ముందుగా బాలాపూర్ వినాయకుడిని ప్రతి ఒక్క భక్తుడు దర్శించుకోండి. ఎందుకంటే బాలాపూర్లో ఇక్కడ ఈ పుణ్యభూమిలో ఏదో మహిమ ఉందని నాకు కూడా అర్థమైంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు బాలాపూర్ వినాయకుని దర్శించుకుంటే వాళ్ళు కోరిన కోరికలు వాళ్ళు అనుకున్నవి నెరవేరుతాయి ఫస్ట్. తర్వాత ప్రసాదానికి నేను చెప్పబోతున్నా, బాలాపూర్ లడ్డుని ఈసారి దర్శించుకున్న లేని వాళ్ళు మరో నెక్స్ట్ ఇయర్ అన్నా దర్శించుకోండి. దర్శించుకొని ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని నేను ప్రగాఢంగా చెబుతున్నాను. అదేవిధంగా నేను 2022లో బాలాపూర్ లడ్డు వేలంపాటలో పాల్గొన్నాను. 22,40,000 మధ్యలో ఆగిపోయినాను. మరొకసారి 2023లో ప్రయత్నం చేశాను. అనూహ్యంగా 27 లక్షల రూపాయలకు నాకు దక్కడం జరిగింది. దక్కడమే కాదు, ఈ ప్రసాదాన్ని ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్కరికి ఈ ప్రసాదం పోవాలని నేను ఎంతో భారీ ఊరేగింపుతో ఈ ప్రసాదాన్ని ఇంట్లో పెట్టుకోకుండా ప్రతి ఒక్క పేదవాళ్ళకు ఈ ప్రసాదం పంచడం జరిగింది. అరౌండ్ ఒక 3000 మంది దాకా ఈ ప్రసాదం పోయింది. వాళ్ళు కూడా ఈ రోజు నాకు ఫోన్ చేసి ఎంతో ఆప్యాయంగా, అన్నా నువ్వు ఇంకొకసారి మరొకసారి లడ్డు తీసుకుంటే మరొకసారి మా అందరి భక్తులకు ఈ లడ్డు ప్రసాదం అందుతుందని నాకెంతో గర్వంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉత్సవ సమితి వాళ్ళకు ఎంతో రుణపడి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ పోలీసు వాళ్ళ సహకారంతో, మీడియా వాళ్ళ సహకారంతో, ప్రతి ఒక్కరు అందరి కృషితోని ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క ఉత్సవాన్ని ఇంత బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న బాలాపూర్ ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క ఉత్సవ సమితి మెంబర్లకు నేను తల వంచి శిరస వంచి ధన్యవాదాలు జరుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళ కృషితోనే ఈ రోజు ఇంతింత వరుడింత 94 నుంచి ఈ రోజు వరకు 94 450 రూపాయల నుంచి 27 లక్షల దాకా ఈ బాలాపూర్ లడ్డు పోతుందంటే దాని యొక్క మహిమ, వీళ్ళ మేనేజ్మెంట్ కృషితోనే ఇంత బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మరొకసారి చెప్తున్నా, ప్రతి ఒక్క భక్తుడు భారతీయుడు బాలాపూర్ వచ్చి ఈ బాలాపూర్ లడ్డూని, ఈ వినాయకుని దర్శించుకుంటే వాళ్ళ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నా ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో గజానన మహారాజ్ కి.
అలాగే మహేశ్వరం.